సియం జగన్ మరో కొత్త డ్రామాకు తెరలేపారు. దక్షిణ కూటమి అభ్యర్థి vamsikrishna విమర్శ. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామాకు తెరలేపారని దక్షిణ కూటమి అభ్యర్థి vamsikrishna శ్రీనివాస్ విమర్శించారు. ఒకప్పుడు కోడికత్తి, ఇప్పుడు మరో డ్రామా ఆడుతున్నారని చెప్పారు. దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవడం ఖాయమని, రోజురోజుకు ఆ పార్టీపై వ్యతిరేకత వ్యక్తమవుతుందన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు తనను ఆశీర్వదిస్తారంటున్న కూటమి అభ్యర్థి vamsikrishna శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ నియోజకవర్గంలో janasena అభ్యర్థి vamsikrishna శ్రీనివాస్ నేతృత్వంలో పెద్ద ఎత్తున ఆ పార్టీలో చేరారు. ఈ రోజున పెద్ద ఎత్తున యువత ఎక్కువగా ఈ పార్టీలో చేరడం జరిగింది. వంశీ మనతో ఉన్నారు. ఎట్లా ఉంది చెప్పండి సార్, ఈరోజు ప్రచారం ఎక్కడ
రోజు రోజుకి కూడా ప్రజల్లో ఎక్కువ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద చీ చీ అనే పరిస్థితులు తెచ్చుకుంటూ ఉన్నారు. వేషాలు చూస్తే అప్పుడు కోడి కత్తి, ఇప్పుడు రాయి, ఇలాంటి వేషాలు చూసి జనాలు నవ్వుకుంటూ ఉన్నారు. election దగ్గరకు వచ్చే వరకు ఇలాంటి స్టంట్లు. సో మీకు అందరికి చెప్తాను, ప్రతిరోజు కూడా చెప్తా ఉన్నా, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని మమ్మల్ని 10 సంవత్సరాలు తీసుకెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మేము అప్పుల పాలైపోతాం, మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు లేవు, విశాఖపట్నం అభివృద్ధి లేదు, యువతకి ఎంప్లాయ్మెంట్ లేదు, రోడ్లు లేవు, అసలు మౌలిక సదుపాయాలు జీరో. ఎయిర్పోర్ట్ కడుతున్నా కడుతున్నా 5 సంవత్సరాల నుంచి కడతానే ఉన్నాడు. పోలవరం తొడగొట్టారు అసెంబ్లీలో, అయిపోతుంది అయిపోతున్నారు, అది అక్కడే ఉంది. వెలుగొండ కూడా తొడగొట్టాడు, అది అక్కడే ఉంది. సుజల స్రవంతి అన్నాడు, అది అక్కడే ఉంది. ఏమి చేసింది లేదు. ఇంట్లో కూర్చోవడం, బటన్ నొక్కోవడం, మన దగ్గర డబ్బులు తీసుకోవడం, బటన్ నొక్కోవడం. ఈ బటన్ నొక్కే కార్యక్రమం మేము కూడా చేయగలమండి, ఇది మాకు అవసరం లేదు. ఈ ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఉమ్మడి అభ్యర్థిని గెలిపిస్తాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేసుకోవాలనుకుంటా ఉన్నాం. మరి ఎన్నికల కోసం వెయిట్ చేస్తున్నాం, మీరు రావసరం లేదు. మేమందరం కూడా ఈసారి మీకే ఓటు, రెండో ఆప్షనే లేదని చెప్పేసి వచ్చినా రాకపోయినా మీకే అన్నది ప్రజలు తండోపు తండలు తరలి వస్తూ ఉన్నారు. ఇంక ఇటు గెలుపు గురించి పెద్దగా ఆలోచించట్లేదు. హైయెస్ట్ మెజార్టీ తెచ్చుకోవడానికి నా ప్రయత్నం చేస్తున్నాను.
అంటే ఈరోజు janasena దాంట్లో చాలా మంది జాయిన్ అయ్యారు. ఆ జాయిన్
ప్రతిరోజు ప్రతిరోజు జాయినింగ్లే. వైసీపీలో ఉండడం ఎవరికి ఇష్టం లేదు, యూత్ అంతా కూడా జాయిన్ అవుతా ఉన్నారు వచ్చి. ఇక వైసీపీ అనేది ఖాళీ అయిపోయింది, నాకు తెలిసి ఏం లేదు. ఆ డబ్బుల కోసం ఉన్నటువంటి ప్యాకేజీ స్టార్స్ నలుగురు ఐదుగురు అక్కడ ఉన్నారు తప్ప గ్రౌండ్ లెవెల్లో అసలు ఇంకెవరు లేరు. ఓన్లీ ప్యాకేజ్ స్టార్స్ మాత్రం అక్కడ ఉన్నారు. ఆ నలుగురు కూడా దగ్గర చేసి జంప్ అయిపోతారు.
అంటే కూటమి సందర్భంగా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ టూర్ ఎప్పుడు ఉండబోతుంది?
నెక్స్ట్ వీక్లో ఉండే ఛాన్స్ ఉందని 18వ తారీఖు లోపు కళ్యాణ్ గారిది ఉండే అవకాశం ఉంది. సేమ్ టైం 20 తారీఖు లోపు చంద్రబాబు గారి ఉండే అవకాశం ఉంది. ఖచ్చితంగా 2 సార్లు వచ్చే అవకాశం ఉంది కళ్యాణ్ గారు. 2-3 రోజుల్లో మీకు షెడ్యూల్ చెప్తాం.
నామినేషన్కి ఏర్పాట్లు ఎప్పుడు చేస్తారు?
నేను 24వ తారీఖు ఉదయం 11 గంటలకు నామినేషన్ వేస్తున్నాను. అతి త్వరలోనే ఎక్కడి నుంచి రూట్ మ్యాప్ కూడా ఇస్తాను. ఇవన్నీ కూడా చూసుకొని ప్లాన్ చేసి విజయానికి చేరువ అవుదామని అనుకుంటున్నాను.
ఈ నెల 24వ తేదీన పెద్ద ఎత్తున నామినేషన్ వేయడానికి కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే ఈ నెల 20 తేదీ లోపల చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా ఈ నియోజకవర్గంలో పర్యటించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.